అదేంటో కానివ్వండి, నేను ఎప్పుడు సీడ్స్ పెట్టినా కూడా డాబా మీద ఇంకా వర్షాలు ముంచి లేపుతాయి అనమాట. మన పాత వీడియోస్ చూసినా కూడా మీకు తెలుస్తుంది. ఇంకా వర్షాలు అయితే మామూలుగా పడట్లేదు, ఎప్పుడు కూడా సైక్లోన్స్ తుఫాన్లే వస్తాయి. నేను ఏంటో మిద్ది పైన కూరగాయ మొక్కలు పెట్టినప్పుడు. ఇగోండి చుక్కకూర ఎంత బాగా వచ్చిందో కదా, అలాగే కొత్తిమీర కూడా బాగా వచ్చేసిందండి, చూస్తున్నారా. ఇంకెక్కువ వాటర్ పడకుండా ఉండటం కోసం అనేసి ఇలా గోనులతోనూ వాటితోనూ వీటిని అయితే కవర్ చేసి నానా అవస్థ అయితే పడుతున్నానమాట. ఇంకా మొక్కలన్నీ కూడా ఈ వర్షం నీటికి ఎంత హెల్దీగా వచ్చినాయో, మనం కిచెన్ వేస్ట్ చేస్తే ఎంత హెల్దీయో అలాగే వాన నీరు మొక్కకు పడ్డా కూడా అంతే హెల్దీగా ఉంటాయి అనమాట. ఇంకా పుచ్చకాయ అయితే తయారైపోయింది. ఇవాళ రేపుల్లోనో కట్ చేయాలి. ఈ చెట్టు నిండా పచ్చిమిరపకాయలతోటి ఎక్కడ ఎక్కువ వాన వస్తే ఆ పచ్చిమిరపకాయ కొమ్మలు ఇరిగిపోతాయో అనేసి నాకైతే ఫుల్ టెన్షన్ అనమాట. మొన్న పచ్చిమిరపకాయలన్నీ వీటికి ఈ మొక్క పచ్చిమిరపకాయలన్నీ కట్ చేస్తాం కదా, దీనికి వచ్చిన వ్యూస్ దీనికి వచ్చిన లైక్స్ మాటల్లో చెప్పలేను. అన్ని లైక్స్.